జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం తాడేపల్లిలో పూర్తి స్థాయిలో ఉండటం లేదు. వారానికి రెండు మూడు రోజులు మాత్రమే అక్కడ కనిపిస్తున్నారు. అది ప్రతి వారం కాదు. మధ్యలో పండుగలు, సెలవులు వస్తే ఆ వారం తాడేపల్లికి రావడమే లేదు. ఆయన ఎక్కువగా ఉంటున్న ప్రదేశం బెంగళూరులోని యలహంక ప్యాలెస్ అన్న సమాచారం మాత్రమే బయటకు వస్తోంది. అయితే అక్కడ ఆయన ఏం చేస్తున్నారు అన్న దానిపై స్పష్టత లేదు. ఊరికే ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నారా లేక రాజకీయాలకు దూరంగా కాలక్షేపం చేస్తున్నారా అన్న ప్రశ్నలకు సమాధానం దొరకటం లేదు. కానీ జగన్ స్వభావం తెలిసిన వాళ్లకు మాత్రం ఒక విషయం స్పష్టంగా తెలుసు. ఆయన కామన్ గా కూర్చునే రాజకీయ నాయకుడు కాదని, రాజకీయాలు అంటే ఆయనకు తెలిసిన అర్థం వేరు. ఆ రాజకీయాలు చేయటానికి ఆయన తన శక్తినంతా ఉపయోగిస్తారు. అందుకు బెంగళూరు ప్యాలెసే సాక్ష్యంగా నిలుస్తోంది. ఇంతకీ ఆ ప్యాలెస్ లో జగన్ ఎలాంటి వ్యూహాలు పన్నుతున్నారు? Let's watch this story.
గత ఎన్నికల్లో దారుణ ఓటమి తరువాత జగన్ ఎక్కువగా బెంగళూరు ప్యాలెస్లోనే కాలం గడుపుతున్నారు. అప్పుడప్పుడు తాడేపల్లి ప్యాలెస్కు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అయితే బెంగళూరులో ఉండి ఆయన పెద్ద ఎత్తున రాజకీయ వ్యూహాలకు రూపకల్పన చేస్తున్నారని టీడీపీ వర్గాలు గట్టిగా నమ్ముతున్నాయి. దీనికి సంబంధించిన సమాచారం అందడంతోనే సీనియర్ నేత యనమల రామకృష్ణుడు, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు వంటి వారు బహిరంగంగా ఆరోపణలు చేయటం ప్రారంభించారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. టీడీపీ వర్గాల కథనం ప్రకారం బెంగళూరులోని యలహంక ప్యాలెస్లో జగన్ ఒక బ్యాక్ ఆఫీసును నిర్వహిస్తున్నారట. అక్కడ ఏపీ రాజకీయాల్లో ఎక్కడ చిచ్చు పెట్టాలి, ఎలా ఉద్రిక్తలు సృష్టించాలి, కుల మత ప్రాంత విభేదాలను ఎలా రెచ్చగొట్టాలి, ఎక్కడ గొడవలు జరిగితే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుందో, ఓటు బ్యాంకును ఎలా చీల్చాలో వంటి అంశాలపై మేధోమథనం జరుగుతోందని ఆరోపిస్తున్నారు. ఇప్పటికే ఆ టీం రూపొందించిన వ్యూహాలతో కొన్ని రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయన్న అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ముఖ్యంగా తిరుపతిలో జరిగిన మద్యం బాటిళ్ల డ్రామా యాదృచ్ఛికంగా జరిగిన చిల్లర ఘటన కాదని, దాని వెనుక చాలా పెద్ద ప్లాన్ ఉందని నిఘా వర్గాల సమాచారం ఉందని టీడీపీ నేతలు చెప్తున్నారు. ఇలాంటి ఘటనలకు సంబంధించిన స్కెచ్లన్నీ బెంగళూరు బ్యాక్ ఆఫీస్లోనే రెడీ అవుతున్నాయని వారు ఆరోపిస్తున్నారు. జగన్ రాజకీయ తత్వం ప్రజలకు మంచి చేసి గెలవటం కాదు అన్నది కూడా టీడీపీ వర్గాల వాదన. ప్రజల కోసం పోరాడి ప్రజాస్వామ్య విలువలతో రాజకీయాలు చేసే విజయం సాధించాలన్న పాలసీపై ఆయనకు ఎప్పుడూ నమ్మకం లేదని విమర్శిస్తున్నారు. గతంలో ఆయన ఒక్కసారి అధికారంలోకి వచ్చారు. అప్పుడు కూడా అభివృద్ధి ఎజెండాతో కాకుండా కులాన్ని ప్రధాన ఆయుధంగా మార్చుకొని గెలిచారని అంటున్నారు. అయితే ఆ కుల రాజకీయాల తరువాత కాలంలో బద్దలయ్యాయని, ప్రజలు వాస్తవాన్ని అర్థం చేసుకున్నారని టీడీపీ నేతలు చెప్తున్నారు. ఇప్పుడు మళ్లీ అదే తరహా ప్లాన్ అమల్లోకి తీసుకురావాలని జగన్ ప్రయత్నిస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఈసారి కూడా కులాలు, మతాలు, ప్రాంతాలను ముందుకు తెచ్చి రాజకీయాలు చేయాలన్న ఆలోచనతోనే ఆయన అడుగులు వేస్తున్నారని అంటున్నారు. రాయలసీమకు తానే అన్యాయం చేసినా ఆ బాధ్యతను chandrababu నాయుడుపై మోపేందుకు ఇప్పటికే గ్రౌండ్ వర్క్ పూర్తయిందని టీడీపీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక pawan kalyan టార్గెట్ చేయటంలోనూ ప్రత్యేక వ్యూహం అమలు అవుతోందని ఆరోపణలు ఉన్నాయి. సోషల్ మీడియాలో జనసేనకు మద్దతుగా పోస్టులు పెట్టి పదవులు రాని కొంతమందిని గోదావరి జిల్లాలో చేర్చుకుంటూ గందరగోళం సృష్టించే ప్రయత్నం జరుగుతోందని చెప్తున్నారు. అదే ప్రయత్నంలో గుళ్లలో అపవిత్రత పేరుతో మతపరమైన డ్రామాలు మొదలు అయ్యాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇవన్నీ యాదృచ్ఛికంగా జరుగుతున్నవి కావని జగన్ రాజకీయ శైలి తెలిసిన వారికి స్పష్టంగా అర్థం అవుతుందని టీడీపీ నేతలు అంటున్నారు. జగన్ రెండు రోజుల రాజకీయాలు చేసే వ్యక్తి కాదని, మళ్లీ అధికారంలోకి రావటమే ఆయన లక్ష్యమని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. అయితే ఆయన మార్గం ప్రజలను మెప్పించడం కాదు, అందుకే తాడేపల్లిలో ఎక్కువగా ఉండదలుచుకోలేదనే విమర్శలు ఉన్నాయి. ఏదో రెండు రోజులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి వెళ్లిపోతే సరిపోతుందన్న భావనలో ఆయన ఉన్నారని అంటున్నారు. ఎన్నికలకు ముందు పాదయాత్ర చేస్తే చాలు ప్రజల్లో ఉన్నట్టే అవుతుందన్న ఆలోచనతోనే ముందుకు వెళుతున్నారనే టాక్ వినిపిస్తోంది. కానీ తాను అమలు చేయాలనుకుంటున్న రాజకీయ కుట్రలు తాడేపల్లిలో చేస్తే అవి ఏదో విధంగా బయటకు వస్తాయన్న భయంతోనే ఆయన బెంగళూరు ప్యాలెస్ను ఎంచుకున్నారని టీడీపీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. అక్కడే అసలు ప్లాన్, అసలు స్కెచ్లు సిద్ధం అవుతున్నాయని అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయ వ్యూహాలను కూటమి ప్రభుత్వం ఎలా ఎదుర్కొంటుంది, రాజకీయాలను అస్తవ్యస్తం చేయాలన్న ప్రయత్నాలను ఏ విధంగా అడ్డుకుంటుంది అన్నది ఇప్పుడు అత్యంత కీలకంగా మారిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మరింత వేడెక్కే సూచనలు కనిపిస్తున్నాయి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.